విష్ణువు ఏమంటారంటే, యదా యదా హి ధర్మస్య గ్లానిర్భవతి భారత. అంటే ప్రతి యుగంలో ధర్మం తగ్గినప్పుడు, అధర్మం పెరిగినప్పుడు నేనే అవతరిస్తాను. అందుకనే విష్ణుమూర్తి అన్ని అవతారాలు ఎత్తాల్సి వస్తుంది. త్రేతాయుగంలో రాముడు ధర్మాన్ని నిలిపి మహానుభావుడయ్యాడు. ఆ యుగంలో రాజులు రాజధర్మాన్ని పాటించేవారు. అయితే రామావతారం చాలించిన తర్వాత అధర్మం మరింత మూర్ఖత్వంగా, వ్యూహాత్మకంగా మారింది. రాజధర్మం కూలిపోయింది. సాధువులు, భక్తులు, స్త్రీలు ఇబ్బంది పడ్డారు. అందుకే ఈసారి తప్పిన ధర్మాన్ని స్థాపించడానికి ఒక గొప్ప గురువు మనందరికీ అవసరమని భావించి విష్ణుమూర్తి ద్వాపరయుగంలో శ్రీకృష్ణుడుగా జన్మిస్తారు. మధుర అనే నగరానికి కంసుడు మహారాజు. ఆయన చెల్లెలి పేరే దేవకి. అయితే దేవకిని వసుదేవుడికిచ్చి వివాహం చేస్తాడు. ఒకరోజు అశరీరవాణి మహారాజు కంసునితో ఇలా పలికింది, దేవకికి జన్మించే ఎనిమిదవ సంతానం తనను హతమారుస్తాడు అని. దానికి కంసుడు భయపడి దేవకి వసుదేవులను కారాగారంలో బంధిస్తాడు. వారి మొదటి ఆరుగురు పిల్లల్ని చంపేస్తాడు. ఏడవ బిడ్డ అయిన బలరాముడు దేవతల అనుగ్రహంతో రోహిణీదేవి గర్భంలోకి వెళ్తాడు. ఒక తుఫాను రాత్రిలో కృష్ణుడు కారాగారంలో దేవకీ నందనుడికి కుమారుడిగా జన్మిస్తాడు. ఆ సమయంలో కారాగార భటులు నిద్రలోకి లీనమైనప్పుడు వసుదేవుడు చిన్నారి కృష్ణుణ్ణి బుట్టలో పెట్టి యమునా నది దాటి గోకులంలో తన స్నేహితుడైన నందుడికి ఇస్తాడు. అప్పటి నుండి కృష్ణుడు నందుడు యశోద దంపతుల కుమారుడుగా పెరిగాడు. కృష్ణుడి బాల్యం మొత్తం గోకులంలోనే గడిచింది. చిన్నప్పటి నుండే కృష్ణుడు అనేక లీలలు ప్రదర్శించాడు. కంసుడు కృష్ణుణ్ణి వెతకడానికి తన మనుషుల్ని పంపిస్తాడు. ఒకసారి కృష్ణుడి దగ్గరకు పూతన అనే రాక్షసి వస్తుంది. ఆ రాక్షసి కృష్ణుడికి విషపు పాలను ఇవ్వడానికి చూస్తే అప్పుడు కృష్ణుడు పూతన రాక్షసిని చంపేస్తాడు. ఇంకొకసారి శకటాసురుడు అనే రాక్షసుడు ఎద్దుల బండి రూపంలో కృష్ణుడిని చంపాలని చూడగా కృష్ణుడు అతనిని కూడా చంపేస్తాడు. మరోసారి త్రినావర్తుడు అనే రాక్షసుడు ఇలా అనేక మంది రాక్షసుల్ని చంపాడు. కృష్ణుడిని చిన్నప్పటి నుండి వెన్న దొంగ అని పిలిచేవారు. ఆయనకు వెన్న అంటే అత్యంత ఇష్టం. ఒకరోజు గోకులంలోని స్త్రీలందరూ కృష్ణుడు తన వెన్న తినేశాడు అని యశోదమ్మకు చెప్పగా యశోదమ్మ కృష్ణుణ్ణి నోరు తెరవమని అంటుంది. అప్పుడు యశోదమ్మకి కృష్ణుడి నోట్లో విశ్వమంతా కనిపిస్తుంది. అది చూసిన యశోద ఆశ్చర్యపోతుంది.
అలాగే యమునా నది తీరాన కాళీయ అనే సర్పము ఆ వాటర్ని విషంతో చిమ్ముతుంటే కృష్ణుడు యమునా నదిలోకి దూకి కాళీయుడి తలపై నృత్యం చేసి యమునా నదిని మళ్ళీ పరిశుద్ధం చేస్తాడు. ఇంకొక రోజు ఇంద్రుడు భారీగా వర్షం కురిపించగా కృష్ణుడు గోవర్ధనగిరిని ఎత్తి తన వేలిపైన ఎత్తి గ్రామస్తులను పశువులను రక్షించాడు. కృష్ణుడు యవ్వనం వచ్చాక బృందావనంలో గోపికలతో, ప్రత్యేకంగా రాధతో రాసక్రీడలు కూడా చేశాడు. ఇది ప్రేమకు సంకేతం. ఇలా చెప్పుకుంటూ పోతే SriKrishna లీలలు ఎన్నో ఎన్నెన్నో ఉంటాయి. ఇది ఇలా ఉండగా ఒకరోజు కంసుడు అక్రూరుడిని పంపించి కృష్ణుణ్ణి మధురకు రప్పించాడు. అక్కడ కృష్ణుడికి కంసుడికి మధ్య పోరాటం జరుగుతుంది. అలా పోరాటం చేస్తూ అడవిలో కంసుడిని సంహరించి తన తల్లిదండ్రులను చెరసాల నుండి విముక్తి చేస్తాడు. శ్రీకృష్ణుడు సందీపని మునివారి ఆశ్రయంలో విద్యను అభ్యసించారు. ఆ తర్వాత కొన్నాళ్ళకి జరాసంధుడు వరుసగా మధురపై దాడులు చేయడంతో కృష్ణుడు యాదవులను సముద్రం తీరంలోని ద్వారకకు తరలించి అక్కడ అద్భుతమైన కోట లాంటి నగరం నిర్మించాడు. శ్రీకృష్ణుడు తర్వాత మొదట రుక్మిణిని వివాహం చేసుకుంటాడు. ఆ తర్వాత సత్యభామ, జాంబవతి, కాళింది అలా మొత్తం ఎనిమిది మంది భార్యలున్నారు. అదే కాక పదహారు వేల మంది గోపికలు కూడా ఉంటారు. రుక్మిణీదేవిని వివాహం చేసుకునే సమయంలోనే కృష్ణుడికి అర్జునుడి మిత్రత్వం ఏర్పడుతుంది. అలా Mahabharat లో కృష్ణుడు పాండవులకు స్నేహితుడై, మార్గదర్శకుడై, రథసారథి అవుతాడు. అయితే యుద్ధం మొదలయ్యే సమయంలో దుర్యోధనుడు కృష్ణుణ్ణి సహాయం చేయమని మొదటే అడుగుతాడు. అప్పుడు కృష్ణుడు ఇలా అంటాడు, ఒకటి నిరాయుధుడైన నేను కావాలా, లేకపోతే నాతో సమానమైన నా సైన్యం కావాలా అని దుర్యోధనుడికి చెప్తే దుర్యోధనుడు సైన్యాన్ని ఎంచుకుంటాడు. అర్జునుడు SriKrishna పరమాత్మని ఎంచుకుంటాడు. చివరాఖరికి కురుక్షేత్ర యుద్ధం మొదలవుతుంది. ఆ సమయంలో అర్జునుడు కుంగిపోగా కృష్ణుడు విశ్వరూపాన్ని చూపించి BhagavadGita ను ఉపదేశిస్తాడు. ఆ BhagavadGita ఇప్పటికీ ఎప్పటికీ మనందరికీ ఒక మార్గదర్శిగా నిలిచింది. అలా హోరుహోరుగా యుద్ధం సాగగా చివరాఖరికి పాండవులు గెలుస్తారు. శ్రీకృష్ణుడు అప్పుడు అంటారు, అధర్మాన్ని పాటించే వారందరినీ కురుక్షేత్రంలో ఒకచోటికి చేర్చి అందరినీ చంపి మరలా ధర్మాన్ని స్థాపిస్తాడు. యుద్ధం అయిన తర్వాత కృష్ణుడు ద్వారకకు తిరిగి వస్తాడు. అయితే గాంధారి కృష్ణుణ్ణి ఇలా శపిస్తుంది, ఎలా అయితే నా వంశం వారంతా కొట్టుకొని మరణించారో నీ వంశం కూడా అలాగే నశిస్తుంది అని. ఆ శాప ప్రతిఫలంగానే యాదవులు అహంకారంతో బ్రాహ్మణులపైన దుర్మార్గంగా ప్రవర్తించగా అందరూ నది ఒడ్డున, సాగరం ఒడ్డున గొడవపడి చనిపోతారు.
ఒకరోజు కృష్ణుడు అడవిలో ధ్యానంలో ఉన్నప్పుడు జరా అనే వేటగాడు జింకను సంధించబోగా ఆ బాణం కృష్ణుడి కాలికి తగులుతుంది. ఆ తర్వాత కృష్ణుడు వైకుంఠానికి వెళ్ళి విష్ణువులో కలిసిపోతాడు. కృష్ణుడు కలిసిపోయిన తర్వాత ద్వారకా నగరం మొత్తం సముద్రంలో మునిగిపోతుంది. అలా కృష్ణుడి జననం నుండి మరణం వరకు చూసాం కదా. ఈ మధ్యలో కృష్ణుడి గురించి ఇంకా తెలియని చాలా విశేషాలు ఉన్నాయి. Mahabharat లో ఆయన పాత్ర ఎటువంటిది, ఆయన మనకి ఉద్దేశించిన BhagavadGita ఎటువంటిది, ఇలా చాలా అంటే చాలా ఉన్నాయి కృష్ణుడి గురించి తెలుసుకోవడానికి. వీలున్నంత వరకు తర్వాత వీడియోలో అన్నీ అప్లోడ్ చేస్తాను. మీకు మా వీడియోస్ నచ్చినట్టయితే షేర్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. Thank you.